ఈ చౌటుప్పల్ మండల్ కోయలగూడ గ్రామంలో ముఖ్య ఈరోజు ఈ మన పాల్వాయి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాల్వాయి స్రవంతి అభ్యర్థిని గెలిపించే యొక్క బాధ్యతలో భాగంగా స్థానికంగా ఈ యొక్క కోయలగూడ గ్రామానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ మరి మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక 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 సమావేశం, ఒక రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది వీళ్ళందరితోటి. ప్రధానంగా ఏంటంటే దాదాపు ఈ గ్రామంలో రెండు వేల ఓటు బ్యాంకు ఉంది, రెండు వేల రెండు వందల ఓటు బ్యాంకు ఉంది, దాదాపు రెండు వేల ఓట్లు పోలవుతాయి. సరే, ముఖ్యంగా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ మీద ఒక ఓటు అయినా సరే మనం తీసుకొచ్చే ప్రయత్నంలో ముఖ్యంగా అందరూ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు అనే దాంట్లో ఇప్పుడు నేను అందరితో కూర్చున్నప్పుడు రివ్యూలో చెప్పడం జరిగింది. సరే, టీఆర్ఎస్ పార్టీ అంటారా ruling party, state ruling party, B J P అంటారా సెంట్రల్ రూలింగ్ పార్టీ. సరే, వాళ్ళిద్దరూ వాళ్ళు వంద రెండు వందలు వీళ్ళు వంద రెండు వందలు పెడుతున్నారని ప్రచారం జరుగుతుంది. మరి ప్రజలకు అవి అందుతున్నాయా లేవా తెలియదు, వస్తున్నాయా లేవా తెలియదు. అట్లని ఓటర్స్ డబ్బులు తీసుకొని ఓటు వేయాలని ఏ ఓటర్ కూడా ఉండడు. కానీ నాయకులు ప్రలోభాలు పెట్టినప్పుడు తప్పని పరిస్థితిలో చేతిలో పెడితే డబ్బు ఎవరికైనా అవసరం తీసుకుంటాం, అది సబ్జెక్టు వేరు. కానీ పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు ఈ ఈ నియోజకవర్గము, ఈ జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేసింది అనేది అందరూ కూడా తెలుసు. ఆ ఆమె బిడ్డే, ఆమె వారసురాలు ఈరోజు దాన్ని ఆమె వారసురాలు ఈరోజు మరి అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోటీలో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు పెట్టిన సంగతి అందరూ కూడా తెలిసిందే. కాబట్టి ఈ చు ఈ చౌటుప్పల్ మండలానికి సంబంధించి ఇక్కడ మన కోయలగూడెం యొక్క గ్రామానికి నాకు బాధ్యత అప్పచెప్పారు కాబట్టి అందులో భాగంగానే ఈరోజు రావడం జరిగింది. దాంతోపాటు అనిల్ జిల్లా ప్రెసిడెంటు, అనిల్ రెడ్డి జిల్లా ప్రెసిడెంటు, మరి స్థానికంగా మరి బాబు కానివ్వండి, బా అట్లాగే మోహన్ రెడ్డి కానీ, వెంకటేశం కానీ, లేకపోతే ఎక్స్ సర్పంచ్ మోహన్ రెడ్డి కానీ, ఇట్లా మన వాళ్ళు వెంకటేశం కానీ, అట్లా ఇందిరా సేనారెడ్డి కానీ, ఇట్లా ముఖ్య నాయకులు చాలామంది ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క కోయలగూడ దా గూడెంలో ఒక ఓటు కాంగ్రెస్ టీఆర్ఎస్ మీద ఒక ఓటు ఎక్కువ తీసుకునే ప్రయత్నంలో ఈ పది రోజుల క్యాంపెయిన్ చేయాలనే ఒక ఆలోచనలో ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సరే, ఏది ఏమైనా పాల్వాయి స్రవంతిని మునుగోడు ప్రజలు గెలిపిస్తారని ఆశిస్తున్నాము. ప్రజలు ఎప్పుడు ఓట్లు వేస్తారు అనేది టీఆర్ఎస్ బీజేపీ ప్రయత్నాలు అనుకొని పనిచేస్తుందో దానికి షాక్ ఇచ్చే విధంగా విరుగుడు దానికి షాక్ ఇస్తారు అని నేను అనుకుంటున్నాను వాళ్ళు రెండు పార్టీలకు. ఎందుకంటే డబ్బులు ఇయ్యకుండా, డబ్బులు ఇచ్చినా పంచినా మేము ఒక్కోసారి ఇట్లా ఓటేస్తామురా అనే ఒక ఒక ఆలోచన ప్రజలు కూడా చేసే అవకాశం కూడా ఉంటుంది. ప్రజలు డబ్బులు అడిగితే నాయకులు ఇస్తలేరు, నాయకులు ఎమ్మడవాడి ఓటర్స్కి ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఓటర్లు తప్పు పడతలేము. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తీరు అట్లా సంపాదించిన చరిత్ర లేదు. టీఆర్ఎస్ పార్టీ బీజేపీ ప్రభుత్వాలు సంపాదించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి లేదు. ఏది ఏమైనా పాల్వాయి స్రవంతిని కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిపించుకోవడానికి ఈ జిల్లాలో జిల్లాకు సంబంధించిన సీనియర్ నాయకులు అన్ని మండలాల్లో బాధ్యతలు తీసుకొని వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. నాకు ఒక గ్రామం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు కాబట్టి నేను విలేజ్కి వచ్చి ఇక్కడ ఈ గ్రామానికి పూర్తి బాధ్యత వహిస్తూ మ్యాక్సిమం టీఆర్ఎస్ గవర్నమెంట్ పార్టీకి సంబంధించిన అభ్యర్థిని ఒక ఓటు తీసుకొచ్చే ప్రయత్నంలో ఇక్కడ పనిచేయడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తూ, ఏది ఏమైనా మునుగోడు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కోరుతున్నది ఒక ఒక ఆడపిల్ల పాల్వాయి గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన కూతురు, ఒక మహిళా అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి, మరి తప్పకుండా పాల్వాయి స్రవంతిని మునుగోడు ప్రజలు ఆదరిస్తారు, మహిళలు ఆదరిస్తారు, పెద్ద మనుషులు ఆదరిస్తారు, ఆమెను గెలిపిస్తారు అనే ఒక ఆశాభావాన్ని కూడా మా లోపల ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ బై ఎలక్షన్ అనేది రావడంతో మునుగోడులో ఎప్పుడైనా జనరల్గా బై ఎలక్షన్ ఎట్లుంటుంది అంటే రూలింగ్ పార్టీ ఎవరు ఉంటే వాళ్ళ బలం ఉంటుంది కాబట్టి వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఏది ఏమైనా బీజేపీ ఎంత హైప్ క్రియేట్ చేసినా, ఎంత వండినా, ఏం చేసినా, ఏది ఏమైనా కాంగ్రెస్ టీఆర్ఎస్ మధ్యనే పోటీ ఉంటుంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో బలంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, క్యాడరు, అభిమానులు ఉన్నారు కాబట్టి టీఆర్ఎస్ కాంగ్రెస్ టీఆర్ఎస్ మధ్యనే పోటీ ఉంటుంది. నంబర్ వన్ మేము వస్తామా, నంబర్ టూ వాళ్ళు ఉంటారా, వన్ వాళ్ళు వస్తే మేము టూ ఉంటామా, ఇద్దరి మధ్యలో పోటీ నడుస్తున్నది. బీజేపీ అనే పార్టీ ఇక్కడ బలంగా లేదు. ఇక్కడ బీజేపీ అనేది కేవలము అభ్యర్థి యొక్క డబ్బు ప్రభావం చూపించి కొంత ఉంటుందేమో తప్పితే జనరల్గా బీజేపీకి అయితే బేస్ లేదు. కాబట్టి వాళ్ళు కూడా బీజేపీ బేస్ లేదు కాబట్టి బలమైన నాయకులను తీసుకొని వాళ్ళని తీసుకొని వాళ్ళు గెలవాలని తాపత్రయపడుతున్నారు. కాబట్టి ఇక్కడ మట్టుకైతే సెవెంత్కే కాంగ్రెస్ అభ్యర్థి గెలిపిస్తారని కొంత విశ్వాసంతో మేము పనిచేస్తున్నాం. ఓటర్ మహాశయులు ఆశీర్వదించండి, కాంగ్రెస్ని గెలిపివ్వండి అనేది కొంత మీడియా చూసే వాళ్ళందరూ కూడా, యూట్యూబ్ ఛానల్స్ కానీ మీడియా చూసే వాళ్ళందరూ కూడా మీడియా ద్వారా నేను అప్పీల్ చేయడం.